దేవాదాయ సహాయ కమిషనర్ శాంతి నిర్బంధ ఉద్యోగ విరమణ. దేవాదాయ శాఖలో వివాదాస్పదంగా మారిన సహాయ కమిషనర్ కె శాంతి నిర్బంధ ఉద్యోగ విరమణకు రంగం సిద్ధమైంది. వివిధ ఆరోపణల నేపథ్యంలో దేవాదాయ శాఖ కమిషనర్ ఇటీవల జారీ చేసిన తాకీదుపై ఆమె ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా లేదని తెలిసింది. దీంతో ఆమెతో నిర్బంధ ఉద్యోగ విరమణ చేయిస్తూ 1-2 రోజుల్లో ఉత్తర్వులు అయితే రానుంది. వైకాపా ప్రభుత్వ హయాంలో ఆమె విశాఖపట్నం జిల్లా సహాయ కమిషనర్గా, విశాఖ, అనకాపల్లి, ఎన్టీఆర్ జిల్లాల దేవాదాయ శాఖ అధికారిగా పనిచేశారు. ఆ సమయంలో ఆమె నిబంధనల ఉల్లంఘన, దేవాదాయ ఆస్తులను పరిరక్షించకపోవడం, ఆలయాలకు నష్టం కలిగేలా వ్యవహరించినట్లు అభియోగాలు అయితే ఉన్నాయి. మదన్ మోహన్తో మొదట వివాహం జరగ్గా ఆయనతో విడాకులు తీసుకోకుండానే పి సుభాష్ను రెండో వివాహం చేసుకున్నారు. దీంతో గత ఏడాది ఆగస్టులో ఆమెను సస్పెండ్ చేసి ఆరోపణలపై విచారణకు ఆదేశించారు. తనపై ఉన్న అభియోగాలకు ఆమె సరైన వివరణ ఇవ్వలేదు. దీంతో నిర్బంధ ఉద్యోగ విరమణ ఎందుకు చేయించకూడదో 15 రోజుల్లో వివరణ అయితే ఇవ్వాలంటూ గత నెల 16న దేవాదాయ కమిషనర్ తాకీదు అయితే ఇచ్చారన్నమాట. సో ఇప్పుడు ఆవిడనైతే నిర్బంధంగా ఉద్యోగ విరమణ అయితే చేయిస్తూ ఉన్నారు. సో ఇది ఉద్యోగులకు సంబంధించి కొంత ఇబ్బంది అయినప్పటికీ సో మరి ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.